Hello all, welcome to my channel. ఈరోజు చాలా సింపుల్గా, టేస్టీగా, అట్ the same time చాలా హెల్తీగా ఉండే ఒక Kichidi రెసిపీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఆలస్యం చేయకుండా మన రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. సో మన కిచిడీకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. నేను పొటాటో, బీన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక హాఫ్ ఆనియన్ అండ్ కొత్తిమీర. ఇక్కడ బిర్యానీలోకి మనం వాడతాం కదా హోల్ గరం మసాలా, అవి తీసుకున్నాను అనమాట. సో మెయిన్ ఇవి మనకి. ఇంకా మన ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ అండ్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నెయ్యి అనమాట. సో నెయ్యి మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయాలి. నెయ్యి చక్కగా ఫ్లేవర్ని పెంచడమే కాకుండా హెల్త్కి కూడా మంచిది. అంటే మరీ ఎక్కువ తీసుకుంటే మంచిది కాదు, కానీ రోజుకు ఒక 2 స్పూన్స్ అలా మన ఫుడ్లో నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మన హోల్ గరం మసాలా ఉంది కదా, వేసేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ రావాలి మనకి. సో ఆ తర్వాతనే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. అంతలోపల నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక కప్పు రైస్, ఒక కప్పు పెసరపప్పు ఇలా తీసుకున్నాను. అంటే ఈ రెండు కలిపి మనకి 2 కప్స్ అవుతుంది. సో ఇలా మనం ఒక కప్పు రైస్, ఒక కప్పు పెసరపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని కాస్త నానబెట్టుకొని ఉంచుకుందాం. చూసారు కదా, ఇది మంచిగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ కూడా రావడం స్టార్ట్ అయింది. ఇదే టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ కాస్త వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తక్కువైనా పర్లేదు కానీ సాల్ట్ ఎక్కువైతే అస్సలు వేసుకోకండి. తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ ఏం చేయలేం కదా, తినడానికి కూడా సరిగ్గా పనికిరాదు అది. ఇంకా ఇప్పుడు ఇందులో కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను. ఒకవేళ మీకు చికెన్ మసాలా ఇష్టం లేకపోతే ఏదన్నా గరం మసాలా లాంటివి యాడ్ చేసుకోవచ్చు. ఇదే టైంలో ఫ్రెష్ కొరియాండర్ కూడా యాడ్ చేసుకుందాం. సో వెజిటేబుల్స్ అన్నీ లైట్గా కుక్ అయిపోయినాయి కదా, నేను ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను.
4 cups of water add చేశాను అనమాట. ఎందుకంటే మనం ఇందాక ఒక కప్పు పప్పు ఒక కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి దానికి సరిపడా 4 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం తెరలేంత వరకు వెయిట్ చేద్దాం. ఈ వాటర్ కొంచెం మరిగిన తర్వాత మనం ఇందులో రైస్ అండ్ పప్పు యాడ్ చేసుకోవాలి. సో లైట్గా బబుల్స్ రావడం మనం గమనించాం కదండి. నేను ముందుగా కొంతసేపు నానబెట్టుకున్నాను, ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ కొంచెం సేపు అలా నానబెట్టుకున్న రైస్ పప్పు ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీనికి మూత పెట్టేద్దాం. బేసిక్గా మనం ప్రెషర్ కుక్కర్లో వండుకుంటున్నాం కాబట్టి జస్ట్ ఒక 5 మినిట్స్ నానబెట్టుకొని ఇలా మనం ప్రెషర్ కుక్కర్లో వండేసుకోవచ్చు. If not మీరు విడిగా వండుకున్నట్లయితే మాత్రం ఒక 2 కప్స్ వాటర్ ఎక్స్ట్రా వేసుకోవాలి. అండ్ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అట్లా నానబెట్టుకుంటే మంచిది. ఎందుకంటే మనం ఇందులో పెసరపప్పు వాడాం కదా, సో సాల్ట్ వేస్తే పెసరపప్పు అనేది త్వరగా ఉడకదనమాట రైస్తో ఈక్వల్గా. అండ్ ఈ రెసిపీలో మనకి ఇంకొక లాభం ఏంటంటే హ్యాపీగా 1 pot recipe ఈజీగా అయిపోతుంది, జస్ట్ ఒక 15 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. సో ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలాంటి రెసిపీస్ చూస్ చేసుకోవడం చాలా బెస్ట్ థింగ్. సో మనకిప్పుడు జస్ట్ ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. వెయిట్ చేద్దాం. ఫైనల్లీ మన Kichidi రెడీ అయిపోయింది. సో ప్రెషర్ అంతా వెళ్ళిపోయేంత వరకు వెయిట్ చేస్తే బాగుంటుందండి. చూడండి, మంచిగా వెజిటేబుల్స్ తోటి పప్పు, రైస్, సో టోటల్ మీల్ అనమాట. మనకి టమ్మీ ఫుల్ అవుతుంది అండ్ హెల్త్ కూడా ఫుల్ అవుతుంది. సో నేను వాటర్ ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం మెత్తగా అయ్యింది Kichidi. ఒకవేళ మీకు పొడి పొడిగా రావాలనుకుంటే ఒక హాఫ్ కప్ వాటర్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఫైనల్లీ మన Kichidi ఇలా రెడీ అయిందండి. ఇందులోకి సైడ్ డిష్ అది ఏం అవసరం లేదు. ఒకవేళ మీకు సైడ్ డిష్ పక్కా కావాలి అనుకుంటే సింపుల్గా ఒక రైతా చేసుకొని తినేసినా కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much for watching.